హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. చాలా చాలా టేస్టీగా, ఎమ్మీగా, జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇది పాకంతో పని లేకుండా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడే ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేశానో రవ్వ లడ్డు అనేది మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి మూడు కప్పుల దాకా బొంబాయి రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ మిల్క్ను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను మూడు కప్పులు రవ్వ తీసుకున్నాను కదా, దానికి వన్ అండ్ హాఫ్ కప్పు మిల్క్ను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం అయితే చక్కగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చక్కగా సాఫ్ట్గా అయితే తయారవుతుంది. ఇది ఒక టెన్ మినిట్స్ కనుక మనము పక్కన పెట్టుకున్నామనుకుంటే కొంచెం గట్టిగా అయితే అవుతుందండి. అదే కరెక్ట్గా కుదిరినట్లండి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, చక్కగా గట్టిగా అయితే ప్రిపేర్ అయ్యింది ఇది. దీనిని నేను ఒక ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. బాల్ లాగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మిగిలిన కూడా ఇదే విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక చపాతీ పీట మీద కానీ ఇలా ప్లాట్ఫామ్ మీద కానీ చపాతీకి మనము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఒక షేప్ అంటూ ఏమీ అవసరం లేదండి, ఇలా ఉన్నా సరిపోతుందనమాట. ఇది మరీ పల్చగా అవసరంలా, మరీ మందంగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతుందనమాట. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దీనినైతే అటు ఇటు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. రెండో సైడ్ని కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ మనము ఆయిల్ కూడా ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అలాంటిది ఏమీ అవసరం లేదనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా కనుక ప్రిపేర్ అయ్యిందంటే చక్కగా సరిపోతుందనమాట. ఇది రెండో సైడ్ని కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. మొత్తము ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నేను మొత్తం ప్రిపేర్ చేసి అయితే మీకు ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. అంటే దీనిలో హీట్ తగ్గిపోవాలన్నమాట. ఇలా తగ్గిపోయాక చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఎంతవరకు సరిపోతాయో అంతవరకు అయితే కొన్ని కొన్ని పీసుల్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము ఫస్ట్ మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, రవ్వలాగా వచ్చింది కదా, ఆ రవ్వని అంతకన్నా కొంచెం చిన్నగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ పట్టుకోవాలన్నమాట. నేనైతే మొత్తం ప్రిపేర్ చేసి కంప్లీట్గా అయితే మీకు చూపిస్తున్నాను. దీన్ని అయితే ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నెయ్యిని అయితే నేను దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా కరిగిపోయాక డ్రై ఫ్రూట్స్ని అయితే దీనిలోకి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చండి. నేను ఇక్కడ వచ్చేసి కాజు బాదం అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు ముక్కల్లాగా కట్ చేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి కంప్లీట్గా ఈ నెయ్యి అనేది కొంచెం కూల్ అవ్వాలి, మరీ హీట్ మీద ఉన్నప్పుడు వేసుకోని అవసరం లేదండి. ఈ లోపు అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని అయితే నేను పౌడర్ లాగా చేసి వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్ కోకోనట్ పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నది నేను స్టోర్లో కొనుక్కున్నానండి. మీరు కావాలి అనుకుంటే వెండి కొబ్బరి కొబ్బరిని పౌడర్ లాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. రెండు మూడు ఇలాచీలను కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలి అంటే దీన్ని పౌడర్ లాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా వేసుకుంటే తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది కనుక ఇది మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని నెయ్యి అంతా కొంచెం కూల్ అయ్యాక దీనిలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇది చక్కగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇది కలుపుకున్నప్పుడు ఒక ముద్దలాగా రావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా బాల్ లాగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా కనుక రాలేదు అనుకుంటే కనుక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చక్కగా నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీంతో పాటు చక్కగా ఇలా అంటించితే కనుక డెకరేషన్ చేసుకుంటే చాలా టేస్టీగా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చక్కగా హ్యాపీగా చేసి పెట్టండి, పిల్లలు పెద్దవాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఇది వన్ మంత్ నుంచి టూ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా ఈ రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.